హాయ్ హలో అందరికీ, welcome to Renukasri kitchen. ఈరోజు మనము మ్యాంగోతో ఐస్ క్రీమ్ చేసుకుందామండి. చాలా చాలా టేస్ట్గా ఉండిద్ది. దానికి కావాల్సిన పదార్థాలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం రండి. చూడండి, నేను రెండు తీసుకున్నాను Mangoes. నీట్గా వాష్ చేసి పెట్టుకున్నాం కదా. చక్కెర ఒక హాఫ్ కప్పు పాలండి, మనకు సరిపోయినన్ని వేసుకొని కలుపుకోవాలి. నీట్గా ఇవి ఇట్లా కట్ చేసేసుకొని చూడండి, ఇట్లా మొత్తము బౌల్లోకి వేసేసుకున్నాము. ఇట్లా నీట్గా వేసేసుకొని మొత్తం ఇంతే తీసుకున్నాము. చూడండి, ఇట్లా నీట్గా ఇట్లయినా తీసుకోవచ్చు, అట్లయినా తీసుకోవచ్చు అండి. ఇట్లా నీట్గా ఇట్లా తీస్తే మొత్తం ఏం వేస్ట్ పోకుండా కూడా వచ్చిద్ది. ఇట్లా తీసుకోవచ్చు. సన్న పీసుల్లాగా కట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా కట్ చేసుకున్నాం కదా. నీట్గా మొత్తం ఇట్లా పైన తొక్కంతా తీసుకొని కట్ చేసుకున్నాక మనం జారు తీసుకొని మొత్తం ఈ జారులో వేసేసుకున్నాం. నీట్గా వేసుకొని సరిపోయినన్ని వేసుకొని మనం మిక్సీకి పట్టుకున్నామండి. అంతేనా? చూడండి, చక్కెర మన స్వీట్కి సరిపోయినంత చక్కెర ఇది మిక్సీకి పట్టేసుకున్నాం. చూడండి, పాలు కూడా కొంచెం మనకు సరిపోయినంత పోసుకున్నాం. చూడండి, వచ్చింది కదా. మొత్తం ఇట్లా ప్రిపేర్ చేసుకున్నాం కదా. దీన్ని మొత్తాన్ని ఒక బౌల్లోకి వేసేసుకున్నాము. మనకి ఐస్ క్రీమ్ మౌల్స్ ఉంటాయి కదండి, వాటిల్లో వేసుకొని మనం ఫ్రీజర్లో ఒక ఎయిట్ అవర్స్ పెడితే మనకు మ్యాంగో ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. చూపిస్తాను చూడండి. దీనిలో ఇంకొంచెం మిల్క్ యాడ్ చేసుకున్నాం. ఐస్ క్రీమ్ మౌల్స్లో వేసేసుకున్నాం. ఇట్లా ఐస్ క్రీమ్ మౌల్స్ ఉంటాయి కదండి, వాటిల్లో మనం ప్రిపేర్ చేసుకున్న దీన్ని వేసేసుకున్నాము. మ్యాంగో జెల్లీ ఉంది కదా, ఇది వేసేస్తే మనకి ఫ్రీజర్లో పెట్టేస్తే మ్యాంగో ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. కొంచెం గ్యాప్ ఉంచి పైన మూత పెట్టేసుకోండి, నిండుగా వేయొద్దు. వేసుకున్న తర్వాత ఒకసారి ఇట్లా ఇట్లా అంటే ఇట్లా ఈ మౌల్స్లో వేసేసే కదండి, వీటిల్లో మనం వీటికి క్యాపులు పెట్టేసుకున్నాము. ఒకసారి ఇట్లా అంటే ఏమన్నా గ్యాపులు ఉంటే ఫిల్ అయిపోతాయి. ఇట్లా క్యాపులు పెట్టేసుకొని మనం ఫ్రీజర్లో కనుక ఒక ఎయిట్ అవర్స్ ఉంచితే మనకు మ్యాంగో ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్ట్ అయిన మ్యాంగో ఐస్ క్రీమ్ రెడీ అయింది. ఎయిట్ అవర్స్ తర్వాత తీసి చూపిస్తాను ఎలా వచ్చినాయి అనేది. చూడండి, మౌల్స్లో నుంచి తీసి నేను ప్లేట్లో పెట్టానండి. మ్యాంగో ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. చాలా చాలా ఈజీ, చాలా టేస్ట్గా ఉంటాయి. ఈ సమ్మర్లో మనం ఎవరైనా ట్రై చేసి ఒకసారి చూడండి. టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను. చూడండి ఎంత బాగా వచ్చినాయో. కూల్ కూల్గా మ్యాంగో ఫ్లేవర్ సూపర్ ఉందండి. చాలా టేస్ట్గా ఉంది. ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.